rtc బస్సులో పాట పాడిన ఒక దివ్యాంగునికి ఛాన్స్ ఇస్తానని చెప్పారు. దీంతో సామాన్య ప్రజల నుండి rtc MD Sajjanar వరకు అందరూ ఆయనను మెచ్చుకుంటున్నారు. హ్యాట్స్ ఆఫ్ తమన్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఇటీవలే బస్సులో ఒక దివ్యాంగుడు శ్రీ ఆంజనేయం సినిమాలో పాటను అద్భుతంగా పాడారు. ఈ అద్భుతమైన గాత్రంతో బస్సులో ఉన్న వారిని అలరించాడు. అతని పాటను విన్న ప్రయాణికులు చప్పట్లతో అభినందించారు. ఆ యువకుడు పాట పాడుతుండగా ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.
ఆంజనేయం అదే నామధేయం ప్రతి మంచి కార్యం.
ఆ వీడియో కాస్త వైరల్ గా మారి rtc MD Sajjanar దృష్టికి వెళ్ళింది. అది చూసిన ఆయన దివ్యాంగ సింగర్ పైన ప్రశంసలు కురిపించారు. అతడికి ఓ అవకాశం ఇవ్వాలని డైరెక్టర్ కీరవానికి స్పెషల్ రిక్వెస్ట్ చేశారు. మనం చూడాలే కానీ ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ అంధ యువకుడు అద్భుతంగా పాడాడు. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి కీరవాణి సార్ అని సజ్జనార్ ట్వీట్ చేశారు. ఈ క్రమంలో తమన్ ఫ్యాన్స్ ఆ వీడియోని పోస్ట్ చేస్తూ తమన్ని ట్యాగ్ చేశారు. దీనిపైన స్పందించిన తమన్ ఆ యువకుడికి అవకాశం ఇస్తున్నట్టు ప్రకటించాడు. తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో ఆయన పాల్గొనేలా చూడాలని ఆహా టీంని కోరారు. ఆహా వేదిక మీద ఆ యువకుడితో కలిసి పర్ఫామ్ చేయడానికి తాను రెడీగా ఉన్నట్టు చెప్పారు. ఆ యువకుడికి టాలెంట్ ఉంది. తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో ఖచ్చితంగా స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. ఆహా టీంకు ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే ఆర్డర్ అనుకోండి, కానీ ఆ యువకుడికి మాత్రం అవకాశం కల్పించండి అని తమన్ తన ట్విట్టర్లో పేర్కొన్నారు. ఆహా వేదికగా నేను అతడితో స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నా. అతడిలో చక్కని టాలెంట్ ఉంది. పర్ఫెక్ట్ పిచ్ లో అద్భుతంగా పాడాడు. దేవుడు కొన్నిసార్లు కొంతమంది పట్ల దయ లేకుండా వ్యవహరిస్తాడు, కానీ మనం మనుషులం. ఆ యువకుడికి మర్చిపోలేని అనుభవాన్ని అందించాలి. అందుకే మేం సిద్ధంగా ఉన్నామని ట్విట్టర్ వేదికగా తెలిపారు. ఈ ట్వీట్ పైన సజ్జనార్ రియాక్ట్ అయ్యారు. అద్భుతమైన కంఠంతో పాటలతో అలరిస్తోన్న అంధ యువకుడికి ఆహా నిర్వహిస్తోన్న తెలుగు ఇండియన్ ఐడల్ 4లో అవకాశం ఇచ్చేలా చూస్తానని ప్రకటించిన ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ అవకాశంతో అద్భుతమైన తన టాలెంట్ కు మరింతగా గుర్తింపు దక్కుతుంది. భవిష్యత్తులో తన మధురమైన గాత్రంతో ఎంతో మందిని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఆ యువకుడు ఉన్నతంగా ఎదుగుతాడని ఆశిస్తూ అంటూ ట్వీట్ చేశారు. దీంతో ఇటు సజ్జనార్ పైన అటు తమన్ పైన ప్రజలు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు.